Hi guys.
Hi guys. So ఈరోజు నాకు మేకప్ ఎవరు వేస్తారంటే చిట్టి తల్లి. సో ఇప్పుడు నాకు మేకప్ చేస్తున్నా. ఫస్ట్ దేంతో స్టార్ట్?
Compact.
అది కాంపాక్ట్ కాదు, ఫౌండేషన్. ఎట్లా? హాయ్ గాయ్స్, హాయ్ చెప్పు.
Hi guys.
Hi guys. So ఈరోజు నాకు మేకప్ ఎవరు వేస్తారంటే చిట్టి తల్లి. సో ఇప్పుడు నాకు మేకప్ చేస్తుందంట. అసలు ఫస్ట్ ఏం వేస్తారు? ఫస్ట్ దేంతో స్టార్ట్?
Compact.
అది కాంపాక్ట్ కాదు, ఫౌండేషన్.
Foundation.
అది ఫౌండేషన్ ఫౌండేషన్ సరే, ఇప్పుడు నాకు మేకప్ అయ్యి ఫస్ట్ ఏం వేస్తారు చెప్పు?
ఫౌండేషన్.
ఫౌండేషన్ తీసుకో. ముగ్గేస్తుంది నా నా ఫేస్ మీద ముగ్గేస్తుంది చిట్టి తల్లి. ఏంటి ఇదేంటి ఇదేంటి
ఇదేంది ఇట్లా చేసేది?
ఫేస్కి ఎట్లా చేసేది? డస్టర్ అంట.
Blender blender.
వామ్మో, మసాజ్ చేస్తున్నట్టుంది నాకైతే. మంచిగానే చేస్తుందా? మంచిగా చేస్తున్నా?
మంచిగానే వస్తుంది. ఎక్కువ పెడదాం.
ఎక్కువ తెల్ల, నేను ఇంకా తెల్లగా కావాలని చెప్పి ఇంకా ఎక్కువ పెడుతుంది అనమాట చిట్టి తల్లి. ఇప్పుడు ఫౌండేషన్ అయిపోయిందా? నెక్స్ట్ ఇదేంది?
అయిపోయింది ఇప్పుడు.
ఇదేంటి?
తెలీదు నాకు, ఇదేందో
ఇదేందో తెలీదు. పేస్ట్ అంట, పేస్ట్. ఏంది ఇది చెప్పు?
తెలీదు.
తెలీదు. Cream, stroke cream.
cream, స్టో క్రీమ్
ఇప్పుడు ఇది వేస్తే ఏమవుతుంది మన ఫేస్? ఏమవుతుంది చెప్పు?
తెల్లగా అవుతుంది అంట.
తెల్లగా అవుతుంది అంట. Wow nice. ఇగో అట్లా వేసుకోవాలి. నెక్స్ట్ బ్లెండర్తో బ్లెండ్ చేయాలి. బ్లెండ్
బ్లెండర్ బ్లెండర్ మంచిగా వేస్తున్నా.
ఏమో నాకు మిర్రర్ లేదు కదా, నాకు కనిపించదు. తెల్లగా చేసిందా? తెల్ల తెల్లగా అవుతున్నాను నేను.
అయితే
ఈరోజు నా మేకప్ ఆర్టిస్ట్ ఎవరంటే చిట్టి తల్లి. నెక్స్ట్ ఏంటి?
వేస్తాను, ఐషాడో వేస్తా.
ఐ షాడో. ఐ షాడో అంట. I eye makeup. ఇప్పుడు ఫేస్ అయిపోయిందా?
అయిపోలే.
ఫేస్ అయిపోలే, అప్పుడే ఐ షాడో.
కాంపాక్ట్ కాంపాక్ట్
కాంపాక్ట్ వేస్తుంది. వెళ్ళింది కాంపాక్ట్. నైస్.
పడిపోయినా అనుకున్నా.
Powder last.
Powder కాదు, కాంపాక్ట్.
నా ఫేస్కి పెయింట్ వేస్తుంది చిట్టల్లి, మేకప్ కాదు. పెయింట్ లాంగ్ లాస్టింగ్ ఉండాలని చెప్పి.
ఆగు, పెయింట్ తీసుకొస్తా.
ఏ పెయింట్ కాదు, పెయింట్ తీస్తుంది అంటే పోయి. వామ్మో వామ్మో, అది ప్యాక్ట్ అంతా నా మీద వేసినా సరే ఆ పింపుల్స్ అయితే కవర్ అయితే లేదంట. నెక్స్ట్ ఏంటి?
ఏమో నాకేం తెలుసు.
నెక్స్ట్ నెక్స్ట్ ఈడ ఓ షిట్, ఈడ చాలా ఐటమ్స్ ఉన్నాయి, అందుకే కన్ఫ్యూజ్ అయిపోతుంది చిట్టి తల్లి. ఏంది నెక్స్ట్? ఇదేంటి అసలు? ఇదేంటి చెప్పు?
ఐషాడో
ఐ షాడో అంట ఇది. ఇది ఐ షాడో. ఓకే, మరి ఇదేంటి?
ఐషాడో
I షాడోనేనా?
ఇది
ఇప్పుడు ఐ షాడో వేస్తుంది నాకు.
ఐషాడో అది ఇక్కడ pink pink
blush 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 వేస్తుంది
blush ఏదయ్యాలి నీకు?
నాకు. నాకు కలర్ చూస్ చేసుకోవాలా? ఇగో ఈ కలర్
ఎప్పుడు ఈ కలర్ వేసుకుంటాను.
ఎట్లా? వావ్, పింక్ పింక్ అంటే ఎక్కువ పింక్ ఉండాలని పింక్ వేస్తున్నావా?
వామో, అర్థం అవ్వ అర్థం అవ్వట్లేదు అది.
ఏమైంది? అర్థం అవుతలేదంట, అర్థం అవుతలే. ఏమైంది? వామ్మో, ఏం చేస్తారో నాకు తెలుస్తలే.
ఇప్పుడు మంచిగానే ఉంది.
ఏం వేస్తారు? ఇదే ఇదేంది ఫస్ట్?
అదే పింక్ అవనికి.
పింక్ అవనికి అంట ఫేస్ మీద. ఈరోజు నా ఫేస్కి ఏమన్నా అయితే ఇన్ని ప్రోడక్ట్స్ వాడుతున్నా, ఏం కదా?
ఇంకా
అంతా అయిపోయినాక ఇది లాస్ట్కి వేసుకోవాలా? ఇంకా కాలే.
ఇంకా I makeup అయిపోలే.
ఓ ఇంకా I eye makeup కాలేదంట.
ఇంకా నేను కాటిక అయితే కాటిక మళ్ళీ ఘోరంగా వేస్తా.
సరే, ఐలైనర్ వేసా?
సరే
ఐలైనర్ వేస్తుందంట.
నాకు రాదు రాదు.
ఏం కాదు, ఐలైనర్ ఒక్కటే రాదు అనొచ్చు. ఫేస్ అంతా ఇప్పుడు ఐ మేకప్.
I makeup
ఇప్పుడు ఇదంతా అయిపోయింది. ఇక ఫేస్ మేకప్ అయిపోయిందా? ఫేస్ మేకప్ అయిపోయింది. నెక్స్ట్ లిప్స్టిక్ ఒకటి ఉంది, ఇంకా ఐ మేకప్ ఉంది, అంతేనా?
లిప్స్టిక్ ఉంది. వేసేయడం దీంట్లో
లిప్స్టిక్లనా? Red eye, red lipstick
red. ఎందుకు నీకు రెడ్ అంటే వచ్చా? ఏయ్ నార్మల్ నాకు నువ్వు ఇస్తాను వస్తుంది.
ఎట్లా చేసి పెద్ద task eye makeup. Eye makeup అయ్యి
ఏం పెద్ద రాసుకోను.
ఏం పెద్ద టాస్క్ కాదు, సింపులే. బాగుందా? నెక్స్ట్. వామ్మో భయం అవుతుంది నాకు ఐలైనర్ వేసుకుంటే ఫస్ట్ టైం. సరే, కళ్ళు మూసుకుంటే
అమ్మా మంచిగా వేసిన.
బాగుందా?
అయ్యో, దీనికి పెద్దగా తెలిసిన దీనికి పెద్ద చేసి అయ్యో, దీనికి పెద్దగా.
ఈడిదాకా
జోకర్ చేసుకోవాలి.
ఏ జోకర్ అట్ట జోకర్.
అయ్యో, ఇప్పుడు ఏమేయాలి? అయ్యో,
వామ్మో వామ్మో
స్కిన్ కలర్ వేసేయాలి.
ఇంకా కలర్
వామ్మో వామ్మో వామ్మో.
ఇంకా కొట్టు.
అయిపోయిందా? వామ్మో వామ్మో, అన్ని అన్ని కింద పడిపోతున్నాయి. ఏం చేస్తుందో ఏమో.
నేను నవ్వు పక్కన.
మంచిగా చేస్తుందట మా నాయనమ్మ అయితే. ఇప్పుడు నాకు ఏంటిది ఇదేంటి?
ఇంకేంది?
మస్తు రెడీ చేస్తుందంట. నేను కూడా చూడాలి. ఒక మిర్రర్ తెపో తర్వాత.
అమ్మో, దీనికి వేయలేదు.
మళ్ళీ ఆయనకి ఎందుకు
కళ్ళు.
ఓ రొట్టెలు చేస్తుందో.
రొట్టె చేస్తుంది, చపాతీలు చపాతీలు.
జొన్న రొట్టెలు ఎలా చేసుకోవాలో చూసుకున్నాం.
దూరం పోకుండా. ఇప్పుడు ఏంటిది, దీన్ని ఏమంటారు?
ఇంకేమంటారు? ఫౌండేషన్ అంటారు.
Foundation, applying foundation. వామ్మో ఎంత పెద్ద పడితే. వామ్మో ఏంది చెయ్యి.
అది పెయింట్ వేస్తే పెయింట్ అనుకుంది.
అవును, పే పెయింట్ పెయింటర్ పెయింటర్ కదా, సో ఏం కాదు, చేతికి అంటితే ఏం కాదు.
పెయింటర్
పెయింటర్
మమ్మీ ఆమె ఆ చేతులు చూడు. మమ్మీ ఆమె చేతులు చూడు.
పాపం. ఇగో
బాసాలు దోముతుంది.
మేకప్ ఆర్టిస్ట్ చెయ్యి చెయ్యి చూడండి, మేకప్ ఆర్టిస్ట్. వామ్మో వామ్మో వామ్మో,
ఇప్పుడు మళ్ళీ వేసాను వేయాలి.
మళ్ళీ ఐషాడ్ వేయాలంట.
<laughs> No, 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 no. <laughs>
దీని పేరేంటి?
Lip gloss.
Lip gloss. ఆడండి,
Lip gloss, lip gloss.
Lip gloss ఎవరన్నా ముక్కికేస్తారా? ఏ
ఏమనుకుంటున్నా ఏమో, పోతరాజుని రెడీ చేసినట్టే చేస్తుంది.
పోతురాజా? నేను పోతురాజునా? అవును. రేపటి దాకా ఈ మేకప్, రేపు కాదు ఒక థర్టీ డేస్ దాకా ఈ మేకప్ పోదు, అంతే కదా.
అంతే అంతే.
ఫౌండేషన్ కూడా
ఐబ్రోస్ ఎట్లేసో చూడాలి ఇప్పుడు మీరే. ఏ వావ్ ఐబ్రోస్, అమ్మో చూడు. ఏంటి ఒకటే టచ్అప్ చేస్తుంది. ఈ ఇది ఒకటేనా? ఇది ఒకటే ఐబ్రో ఉందా? బ్లష్ బ్లష్ తక్కువైంది, మళ్ళీ బ్లష్ చేస్తుంది, మళ్ళీ బ్లష్, మళ్ళీ టచ్అప్, ఇగో మళ్ళీ బ్లష్, మళ్ళీ టచ్అప్, మళ్ళీ ఐలైనరు, మళ్ళీ మళ్ళీ అదే డబల్ డబల్ ఐలైనర్ పోయిందా?
డబల్ డబల్
పోయింది పోయింది.
పో అబ్బా, ఇక మళ్ళీ ఐలైనరు ఇదే ఉంది, ఇదే ఉంది. అంటే టచ్ అప్లు అవుతున్నాయి కానీ మేకప్ అయితే ఫినిష్ అవుతలేదు. వామ్మో, నేను చెప్పినా కదా వేస్తుంది మళ్ళీ టచ్ అప్ చేస్తుంది అని.
రామను
ఎందుకు వేస్తుందో ఎందుకు టచ్ అప్ చేస్తుందో తెలియదు మాకు. ఇప్పుడు ఇది ఎక్కువైందని చెప్పి మళ్ళీ టచ్ అప్ స్టార్ట్ చేసింది.
నిన్న ఎట్లా వాళ్ళు పిలిచారు?
మళ్ళీ ఏం చేస్తుంది, మళ్ళీ ఏం చేస్తుంది మేడం, మేడం ఏం చేస్తుంది తెలుసా? మళ్ళీ ఇప్పుడు ఈ టచ్ అప్ మళ్ళా అయిపోయినాక మళ్ళీ ఐలైనర్ ఐలైనర్ అవన్నీ మళ్ళీ మీద నుంచి వేస్తుంది. ఇట్లా ఒక ట్వంటీ.
మేడం ఆయన.
మేడం ఏ మీ పేరేంటి మేడం?
నా పేరు గణేష్.
ఇప్పుడు నాకు నా ఫేస్ ఫేస్ చూపిస్తుంది అంట.
వావ్, నైస్.
నా పింపుల్స్ అన్ని బయట పడ్డాయి. ఏంది లిప్స్టిక్ చూడు, జోకర్ జోకర్ చేసింది నాకు.
పోతారాజు రుడి గణేష్ వచ్చింది, గణేష్ డాన్స్ చేయి.
పోతరాజు లేకున్నా అంట మా తమ్ముడు అంటుండు.
రుడి గణేష్ వచ్చింది, గణేష్.
గణేష్ గణేష్ గణేష్
ఇంకో మళ్ళీ డాన్స్ చేసింది రా.
డాన్స్ చేస్తుంది. నా మేకప్ బాగుందా? నచ్చిందా నీకు? ఈమెకు నచ్చిందంట.
ఆమె చెల్లి
ఇంత కష్టపడి మేకప్ వేసిన నా చెవి మీద ఇదంతా పూసుకున్నా, అయినా కానీ బాగాలేదంటుంది.
సరే మీరే కమెంట్ లో చెప్పండా లేదా అనేది మీరే కమెంట్ లో చెప్పండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్.
ఈ మేకప్ ఎవరు వేసిర్రు?
వేదాక్షి ఆంటీ.
చిట్టి తల్లి. మేకప్ కనుక నచ్చితే వేదాక్షి మేకప్ బాగుంది అని కామెంట్ లో చెప్పండి.
ఇంకోసారి వేయించుకుంటావా?
అసలు వేయించుకోను,
ఏ
వేయించుకోదంట కొట్టు.
వేయించుకోను.
నువ్వే నువ్వు పిలవకపోయినా నేను వచ్చి మేకప్ వేస్తా.
నేను పిలవకపోయినా బలవంతంగా నాకు మేకప్ వేస్తుందట.
ఏ.
అవునా?